పెద్ద గంగమ్మ చంప తొలగింపు. తిరుపతి గంగ జాతరలో భాగంగా చివరి రోజు బుధవారం చంప తొలగింపు కార్యక్రమం జరుగుతుంది. ఇందులో పేరంటాల వేషధారి శ్రీ తాతయ్యగుంట చిన్నగంగమ్మ ఆలయంలో ఏర్పాటు చేసిన విశ్వరూప ప్రతిమ చంప తొలగింపు కార్యక్రమం నిర్వహించి ఇక అక్కడి నుండి సమీపంలోని నేరేళ్ళమ్మ ఆలయానికి వస్తుంది. నేరేళ్ళమ్మకు పూజలు నిర్వహించిన అనంతరము అక్కడి నుండి నేరుగా బస్టాండ్ సమీపంలోని పెద్దగంగమ్మ ఆలయానికి వస్తుంది. ఇక్కడ కూడా ఆలయ ఆస్థాన మిరాసిదారులు ఆచార్యవారు అమ్మవారి యొక్క విశ్వరూపాన్ని అలంకరించబడి ఉంచుతారు. చిన్నగంగమ్మ ఆలయంలో మాదిరిగానే ఇక్కడ కూడా పేరంటాల వేషధారి చిందు కార్యక్రమాన్ని నిర్వహించి అమ్మవారి చెంప తొలగింపు కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అసలు ఈ చెంప తొలగింపు కార్యక్రమం ఎందుకు నిర్వహిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. పాలిగాడి చిన్న భార్య జాతర జరగకుండా ఆపడానికి బయలుదేరుతుంది. ఆ సమయంలో ఊరి ప్రజలు అందరూ ఎంతో ఆనందోత్సాహాల మధ్య అమ్మవారికి జాతర జరుపుకుంటూ ఉంటారు. కానీ తల్లికి ఎవరు సంతోషంగా ఉన్నారు అని కాదు, ఎవరు కష్టంలో ఉన్నారో చూసే గుణం ఉంటుంది. ఎలాగూ జాతర చివరి అంకానికి వచ్చేసింది కనుక భర్తను పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్న పాలిగాడి భార్యలను కూడా సంతోషింపపరచాలని గంగమ్మ అనుకోవడంతో వారిని తనలో లీనం చేసుకుని నేరుగా గంగమ్మ గుడికి బయలుదేరుతుంది. ఇక అక్కడికి చేరుకున్న గంగమ్మ చిందులు వేస్తూ తన ప్రతిరూపమైనటువంటి విశ్వరూపాన్ని భిన్నం చేస్తుంది. ఇక జాతర ఆగిపోతుంది. ఇలా ఆగిపోయిన జాతరను చూసి పాలిగాడి చిన్న భార్య ఆనందిస్తుంది. అప్పటి నుండి ఈ జాతరలో ఇది ఆనవాయితీగా మారింది. సంతోషంలో ఉన్నవారినే కాదు, దుఃఖంలో ఉన్నవారిని కూడా ఏదో రకంగా ఓదారుస్తుంది మా ఈ తిరుపతి గంగమ్మ. అందుకే ఇక్కడ ప్రజలు కష్టం వచ్చినా ఈ గుడికి పోయి మొక్కులు కోరుతారు, సుఖం వస్తే గుడికి వెళ్ళి మొక్కులు తీరుస్తారు. తిరుపతిలో వెలసిన ఈ గంగమ్మలు పరిపూర్ణమైన మాతృమూర్తులుగా చెప్పబడి ఉన్నారు. ఎందుకంటే ఇతర ఏ దేవీ దేవతల పూజలు నిర్వహించాలన్నా ఉపవాసం, దీక్ష చేయవలసి ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు. ఉదయం అంబలి, మధ్యాహ్నం పొంగలి మరియు బలిపూజ, సాయంత్రం కుంభం వేసి మూడు పూటల కడుపు నిండా తిని మద్యం తాగేవారు మద్యం, మాంసం తినేవారు మాంసం తింటూ ఎవరికీ భయపడకుండా వేషాలు వేసి నోటికొచ్చిన బూతులు తిడుతూ వారి యొక్క ఆనందం వ్యక్తపరుస్తూ ఈ గంగమ్మను ఆరాధిస్తారు. ఎవరికి నచ్చినట్లు వారు ఉండమనే చెబుతుంది ఈ గంగమ్మ. అందుకే ఈ గంగమ్మ ముందు ఎవరూ నటించరు, వారికి నచ్చినట్లు ప్రవర్తిస్తారు. అటువంటి ఈ గంగమ్మ ఒకప్పుడు ఉత్తరాది దేవత అయినా ఈనాడు తెలుగు ఇంట రాయలసీమలో తిరుపతిలో వెలసి ఈ తిరుపతి ప్రజలను కాపాడుతూ అందరినీ సంతోషపరుస్తూ ఉంటుంది. అందుకే ఈ తిరుపతి గంగమ్మ జాతర అంటే ఈ తిరుపతి వాసులకు ఎంతో ఇష్టం. ప్రతి ఏడాది వెయ్యి కళ్ళతో ఈ జాతర ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు తిరుపతి ప్రజలు. ఇంతటితో జాతర అయిపోయిందని అందరూ అనుకుంటారు, కానీ ఇంకా కాలేదు. ఎందుకంటే సోమవారం సాయంత్రం బయలుదేరిన సున్నపుకుండల వేషధారులు ఇంకా ప్రతి ఇల్లు తిరిగి పూజలు అందుకుంటూ ఉంటారు. బుధవారం రాత్రికి వేషాలమ్మ ఆలయానికి వస్తారు. మరొక భాగంలో వీటి గురించి మనం వివరాలు తెలుసుకుందాం.